Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 26వ వచనం చదువుదాం. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంను ప్రభు దీవించునుగాక. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను. దేవుని సేవకుల నోట వచ్చే మాట దేవుడు రూఢిపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఎవరైనా దేవుని సేవకులు నీ విషయంలో ఏదైనా మరి ఒక మాట పలికినప్పుడు దానిని మరి సీరియస్గా తీసుకోవాలి, దానిని మరి రిసీవ్ చేసుకోవాలి, దానిని నమ్మాలి, అది జరుగుతుంది అని విశ్వసించాలి. అలా విశ్వసించినప్పుడు దేవుడు ఆ మాటను రూఢిపరుస్తాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామంది దేవుని సేవకుల మాటను లెక్క చేయని వారుగా ఉంటున్నారన్నమాట. వారి నోట వచ్చే మాటలు చాలా శ్రేష్టమైనవి. అవి నీ జీవితంలో కార్యాలు జరిగించే మాటలు. కాబట్టి నీ గురించి దేవుడు వారి నోట ఏం మాట్లాడుతున్నాడు అని ఒక గ్రహింపు కలిగి ఉండడం, దానిని రిసీవ్ చేసుకోవడం, విశ్వసించడం చాలా ప్రాముఖ్యమైంది. లూకా సువార్త 17వ అధ్యాయంలో మనం చూస్తే మరి యేసు ప్రభు వారు వెళ్తూ ఉన్నప్పుడు మరి యేసు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చి ఏమన్నారంటే, యేసు ప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేశారు. లూకా సువార్త 17వ అధ్యాయం 12 నుంచి చదివినట్లయితే ఈ వృత్తాంతాన్ని మనం చూడగలం. యేసు ప్రభువా మమ్మను కరుణించు అని కేకలు వేయగానే మరి ప్రభు ఏమన్నాడంటే, ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకోండని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. హల్లెలూయా. ప్రభు ఏమన్నాడంటే, మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకోవాలంటే, అదేంటి మమ్మల్ని ముట్టి బాగు చేసి తగ్గిన తర్వాత మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అని మరి చెప్పాలి. కానీ మీరు వెళ్ళి యాజకులను కనపరుచుకోండి అంటే మరి ఎట్లా వెళ్ళాలి? ఈ కుష్ఠవ్యాధితోనే వెళ్ళాలా? ఊర్లోకి వెళ్తే అందరూ మమ్మల్ని రాళ్ళు తీసుకొని కొడతారు అని వారు ఆలోచించలేదు. కానీ వారు ఏం ఆలోచించారంటే, ప్రభు ఈ మాట చెప్పాడు కాబట్టి మరి ఏదో ఒక అద్భుతం జరుగుతుంది, మనం అక్కడికి వెళ్ళే లోపల ఏదో కార్యం జరుగుతుంది. ఎంత గొప్ప విశ్వాసం కదండి. మరి అలాంటి విశ్వాసం ఈ రోజుల్లో ఉండాలి. దేవుని సేవకుడు ఒక మాట చెప్పినప్పుడు దాన్ని నమ్మాలి. నమ్మినప్పుడు నీకు అది నీ జీవితంలో అది మారినట్టుగా కనిపించకపోయినా అది జరిగి తీరుతుంది. అది దేవుడు దాన్ని రూఢిపరుస్తాడు. నీ కళ్ళకు దాని సిమ్టమ్స్ కనిపించకపోవచ్చు, నీ కళ్ళకు దానికి సంబంధించిన విషయాలు కనిపించకపోవచ్చు, కానీ అది దేవుడు దానిని రూఢిపరిచి దానిని జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ కూడా 10 మంది కుష్ఠరోగులు వెళ్తూ ఉన్నారంట. ఆయన మాట పట్టుకొని వెళ్తున్నారు. ఆయన వెళ్ళమన్నాడు, మేము వెళ్తామంతే. హల్లెలూయా. అటువంటి గుడ్డి విశ్వాసం ఉండాలి దేవుని మీద. లోక సంబంధమైన అన్నీ గుడ్డిగా నమ్ముతారు, కానీ దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క సేవకుల మాటల్లో మటుకు నమ్మలేరు.
దేవుని మాట నువ్వు ఎంత గుడ్డిగైనా నమ్మొచ్చు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే అంతే వెళ్ళిపోయారు. ఇక చెప్పగానే వెళ్ళుచుండగా దారిలో వారు శుద్ధులయ్యారు. కాబట్టి మరి ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని సేవకుని మాట నువ్వు తీసుకొని నమ్మినట్లయితే మరి ఆ మాట నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అలాగే సమూయేలు మొదటి గ్రంథంలో కూడా మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ కూడా మరి హన్నా ప్రార్థిస్తూ ఉంది. మందిరంలోనికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు మరి ఏలి ఆమె ప్రార్థనను చూస్తున్నాడు, ఆమెను చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు ఆమె ప్రార్థిస్తుందని అనుకోలేదు. కానీ ఆ తర్వాత ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె సంగతి ఏంటో తెలుసుకున్నప్పుడు ఏలి అక్కడ ఒక మాటను ఆమెకు విడుదల చేస్తాడు. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనం. అంతటా ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. ఆ తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. ఇక్కడ ఏం చేసిన ప్రార్థనకి జవాబు ఏ రూపంలో వస్తుందంటే దైవ సేవకుని మాటగా ఆమె దగ్గరకు వచ్చింది. ఆ రోజుల్లో సేవకులు, దైవ సేవకుడు, ప్రవక్త, మరి యాజకులు కానీ వాళ్ళు చెప్పే మాటల్ని అంత బాగా నమ్మేవారనమాట. అక్కడ దేవుడు ఆయన్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి అక్కడ ఆ యొక్క మందిరంలో యాజకుడుగా, మరి ఒక న్యాయాధిపతిగా, మరి దేవుడు ఏర్పరచుకున్న ఆ యొక్క దైవజనుని నుంచి ఏ మాట వస్తుందో మరి హన్నా కనిపెట్టుకొని ఉంది. ఎప్పుడైతే ఏలి, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక, సింపుల్గా ఒక చిన్న మాట చెప్పగానే హన్నా దానిని రిసీవ్ చేసుకుంది. అవును, నేను చేసుకున్న మనవి దేవుడు నాకు దయచేస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ఒక మాట స్థిరపరచబడుతుంది. నీ మాట, దైవ సేవకుని మాట ఇద్దరుంటే ఆ మాట ఇద్దరు కలిసి ఏకీభవిస్తే అది స్థిరపరచబడుతుంది. కాబట్టి ఇక్కడ ఈమె ఒక మాట, ఆ మాటను పొందుకుంది దైవ సేవకుని నుంచి. ఇంటికెళ్ళి ఏం చేసిందంటే దుఃఖముఖిగా ఉండటం మానిందంట. ఇంకా ఆమెకు పిల్లలు కలగక ముందే ఆమె విశ్వసించింది. ఎందుకంటే సేవకుని నోట దేవుడు మాట్లాడాడు. ఇటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మరి నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ఏదో చెప్పాడులే, ఏదో ఆయనకి నోటికి వచ్చింది చెప్పాడులే కాదు. సేవకుడు అంటే సేవకుడే. దేవుడు ఏర్పరచుకుంటే ఖచ్చితంగా దేవుడు వాడుకుంటాడు. ఇక్కడ ఏలి స్థితి మనం చూస్తే ఏలి దేవుడు ఇక అతన్ని విడిచిపెట్టబోతున్నాడు అనమాట. అతన్ని అతని కుమారుల్ని విసర్జించి మరి సమూయేలుని ఎన్నుకోబోతూ ఉన్నాడు. వారి యాజకత్వాన్ని కొట్టివేయబోతూ ఉన్నాడు. వారి యొక్క క్రియలు, వారి యొక్క యాజకత్వము దేవునికి మరి అంగీకారంగా లేదు. అటువంటి స్థితిలో ఉన్న ఏలీని కూడా దేవుడు వాడుకున్నాడు. కాబట్టి అతను సరిగ్గున్నాడా లేడా ఇవన్నీ మనకు అనవసరం. కానీ దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి అయితే అతనిలో బలహీనతలు ఉన్నా కూడా మరి అతనిలో దేవుడు అభిషేకం పెట్టాడు కాబట్టి ఆ అభిషేకాన్ని దేవుడు వాడతాడు ఖచ్చితంగా. ఈ అభిషేకం విషయమై, వరాల విషయమై దేవుడు పశ్చాత్తాపడడంట. అయ్యో నేను ఇతనికి ఇచ్చానే అని పశ్చాత్తాపడి మళ్ళీ వెనక్కి తీసుకోడు. మరి అతని సమయం ఉన్న వరకు కూడా ఆ అభిషేకం, ఆ వరాలు పనిచేస్తూ ఉంటాయి. దేవుడు ఎంతైతే ఇచ్చాడో అంత తిరిగి మరి తీసుకుంటాడనమాట. అంత తాను ఈ దేవుడు ఏ ఉద్దేశంతో ఇచ్చాడో ఆ ఉద్దేశాలు నెరవేర్చుకునే వరకు దాన్ని తిరిగి తీసుకోడు. కాబట్టి ఆ సేవకుల్ని నిందించడం, వారిని తృణీకరించడం మానేసి మరి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, వాళ్ళని ఎలా వాడుకుంటున్నాడు అనే ఒక మరి వివేచన కలిగి మరి సేవకుల యొక్క నోటి మాటకు విలువివ్వడం ఎప్పుడైతే నేర్చుకుంటామో మరి గొప్ప కార్యాలు దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప ప్రభు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం గల దేవా, జీవాధిపతి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ యొక్క మరి మాటలను బట్టి స్తోత్రాలు, నీ యొక్క శ్రేష్టమైన వాక్కులను బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. సేవకుల మాటను రూఢిపరచువాడు, హల్లెలూయా, స్తోత్రం. ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప ఆశీర్వాదం సేవకుల ద్వారా మీరు నాయన నీ ప్రజలకు, నీ బిడ్డలకు మీరు ఇస్తున్నందుకు వందనాలు. దానిలో ఉన్నటువంటి శ్రేష్టత, దానిలో ఉన్న ఆశీర్వాదం నీ ప్రజలు, నీ బిడ్డలు తెలుసుకోవడానికి సహాయం చేయండి దేవా. నాయన సహాయం చేయండి. సేవకులకు తీర్పు తీర్చడం మానేసి దేవ, సేవకులు ఉన్న బలహీనతలు లెక్కేయడం మానేసి నాయన వారిని మీరు ఏ విధంగా వాడుకుంటున్నారో జ్ఞానం కలిగి, గ్రహింపు కలిగి దేవా నీ రాజ్యంలోనైనా మరి నీ బిడ్డలు నడుచుకుంటకు సహాయం దయచేయండి, దీవింపబట్టకు సహాయం చేయండి, నీ కార్యములు చూచుటకు సహాయం దయచేయండి, కృపచూపమని వేడుకుంటున్నాను. సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.